మండల కేంద్రమైన కొల్చారంలోని కోనాపురం, తుక్కాపూర్, దేవుని వెంకటాపురం, పసురం తండాలో తొలి విడత గ్రామసభను నిర్వహించారు. కాంగ్రెస్ ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా ప్రవేశపెట్టిన ఇందిరమ్మ ఆత్మీయ భరోసాలో మార్పులు చేపట్టాలని, అర్హులైన వారందరికీ కొత్తగా రేషన్ కార్డులు ఇవ్వాలని, గుడిసెల్లో నివాసం ఉండటంతో పాటు అద్దె ఇళ్లలో ఉంటున్న వారందరికీ ఇందిరమ్మ ఇండ్లను మంజూరు చేయాలని మంగళవారం జరిగిన గ్రామ సభలో అధికారుల దృష్టికి ప్రజలు విన్నవించారు. కోనాపూర్లో మండల వ్యవసాయ అధికారి శ్వేతకుమారి అధ్యక్షతన జరిగిన గ్రామ సభలో కొల్చారం మండల బీఆర్ఎస్ యువత అధ్యక్షుడు తుంకులపల్లి సంతోషరావు, మాజీ సర్పంచులు మోత్కు మల్లేశం, రమేష్ ఇందిరమ్మ ఆత్మీయ భరోసా లబ్ధిదారుల ఎంపికలో 2023-24 సంవత్సరంలో జాతీయ ఉపాధి హామీ పథకంలో 20 పని దినాలు చేసిన వారికి చోటు లభించడంతో నిజమైన లబ్ధిదారులకు అన్యాయం జరుగుతుందని, భూమి లేని ప్రతి నిరుపేదకు ఇందిరమ్మ ఆత్మీయ భరోసా పథకాన్ని వర్తించేలా జిల్లా కలెక్టర్ దృష్టికి తీసుకువెళ్లాలని విన్నవించారు. ఈ గ్రామ సభలో ఆయా గ్రామాల పంచాయతీ కార్యదర్శులు మహేష్, ప్రశాంత్, రజిత, నాయకులు శ్రీశైలం, మాలోతు శ్రీను, శ్రీధర్ తదితరులున్నారు.
గవర్నమెంట్ ప్రతిష్టాత్మకంగా చేపడుతున్న 4 స్కీమ్స్: రైతు భరోసా, ఇందిరమ్మ ఇండ్లు, ఇందిరమ్మ ఆత్మీయ భరోసా, కొత్త రేషన్ కార్డులు. ఈ 4 స్కీమ్ల గురించి ఆల్రెడీ ఐడెంటిఫై చేసిన బెనిఫిషరీస్ని ఈ గ్రామ సభలో చర్చించడానికి అని చెప్పేసి ప్రజాపాలన గ్రామ సభలు తుక్కాపూర్లో నిర్వహించడం జరిగింది. దీనికి సంబంధించిన బెనిఫిషరీ లిస్ట్ కూడా ఆల్రెడీ ఇవ్వడం జరిగింది. ఇందిరమ్మ ఆత్మీయ భరోసాకు వచ్చేసి కంప్లీట్గా ఎన్ఆర్ఈజిఎస్ క్రైటీరియా, దాంట్లో 23-24 ఆర్థిక సంవత్సరానికి గాను 20 రోజుల పని దినాల కంటే ఒక జాబ్ కార్డ్కి 20 డేస్ పైన పని దినాలకు మాత్రమే యాక్టివ్ బేసికర్స్ మాత్రమే తీసుకోవడం జరిగింది. ఇందులో ఒక్కరు మాత్రమే అర్హులయ్యారు ఈ స్కీమ్లో. అలాగే ఇందిరమ్మ ఇండ్ల స్కీము, ఇందిరమ్మ ఇండ్ల స్కీమ్లో టూ కేటగిరీస్ని ఐడెంటిఫై చేయడం జరిగింది. దీంట్లో non Pakka houses with house site, non Pakka houses with landless people, purely landless పీపుల్ని ఐడెంటిఫై చేయడం జరిగింది. ఈ 2 లిస్టులకు గాను ఎన్ని 140 అప్లికేషన్స్ రావడం జరిగింది ఇక్కడే. అలాగే కొత్త రేషన్ కార్డ్స్, కొత్త రేషన్ కార్డుకి వచ్చేసి ల్యాండ్ హోల్డింగ్ వచ్చేసి 3.5 ఏకర్స్ కంటే వెట్ ల్యాండ్ ఎక్కువ ఉండాలి, 3.5 ఏకర్స్ కంటే వెట్ ల్యాండ్ తక్కువగా ఉండాలి. అలాగే 7.5 ఏకర్స్ కంటే డ్రై ల్యాండ్ తక్కువగా ఉండాలి. ఆ ల్యాండ్ హోల్డర్స్ మాత్రమే, ల్యాండ్ హోల్డింగ్స్ ఉన్న రైతులు మాత్రమే అర్హులు. అలాగే మళ్ళీ 1.5 వచ్చేసి రూరల్ ఏరియాస్లో ఇన్కమ్ క్రైటీరియా తీసుకొని దానికంటే తక్కువ ఉన్న వాళ్ళు బీపీఎల్ ఫ్యామిలీస్ మాత్రం ఈ రేషన్ కార్డుకి అర్హులు. ఈ రైతు భరోసాకి అగ్రికల్చర్ ఏఓని కానీ కన్సల్ట్ అవ్వాలి.
ఈరోజు తెలంగాణ ప్రభుత్వం revanth reddy ముఖ్యమంత్రి గారి సహచర మంత్రుల సూచనల మేరకు ఈరోజు తుక్కాపూర్ గ్రామంలో 4 పథకాల గురించి గ్రామసభ నిర్వహించడం జరిగింది. ఈ గ్రామసభలో రైతు భరోసా మరియు రైతు ఇందిరమ్మ ఆత్మీయ భరోసా మరియు కొత్త రేషన్ కార్డులు మరియు ఇందిరమ్మ ఇండ్ల గురించి గ్రామసభ నిర్వహించడం జరిగింది. మా ఊర్లో తుక్కాపూర్ గ్రామంలో కొందరికి రేషన్ కార్డులు వచ్చినాయి, ఇంకో కొందరికి రాలేవు. రాని వాళ్ళకి వచ్చే ప్రయత్నం చేస్తాము. మరియు అదేవిధంగా ఇందిరమ్మ ఆత్మీయ భరోసా కింద అయినా మా తుక్కాపూర్ గ్రామంలో కొందరికి రాలే భూమి లేని నిరుపేదలకు గిన ఇందిరమ్మ ఆత్మీయ భరోసా కింద లబ్ధి పొందలేరు. వారికి గిన వచ్చే ప్రయత్నం చేస్తాము. మరియు రేషన్ కార్డులు కానీ ఇందిరమ్మ ఇండ్లు కానీ మా ఊళ్ళో దరఖాస్తు పెట్టుకోవడం జరిగింది. కానీ ఇంకా మా యొక్క కాంగ్రెస్ ప్రభుత్వం ఎంతమందికి లబ్ధిదారులకు ఇండ్లు ఇస్తే అంతమందికి గుడిసెలు లేని వాళ్ళకు చూసి గుడిసెలు ఉన్న వాళ్ళకే లబ్ధి పొందేటట్లు ఇందిరమ్మ ఇల్లు లబ్ధి పొందేటట్లు ప్రయత్నం చేస్తాము. అదేవిధంగా కొత్త రేషన్ కార్డులు అయిన ప్రయత్నం చేస్తాము. అన్ని పథకాల గురించి revanth reddy గారి నాయకత్వంలో కాంగ్రెస్ ప్రభుత్వం తెలంగాణ రాష్ట్రాన్ని అభివృద్ధి పథకంలో దూసుకెళ్తుంది. కాబట్టి మా ముఖ్యమంత్రి గారి సూచనల మేరకు తుక్కాపూర్ గ్రామంని కాంగ్రెస్ ప్రభుత్వం ఆధ్వర్యంలో అందరికీ లబ్ధిదారులకు లబ్ధి పొందేటట్టు చేస్తామని ఈరోజు తెలియజేస్తున్నాం.